మొన్న ప్రవీణ్ పగడాల గారి మరణంతో క్రైస్తవ్యం మీద, క్రైస్తవ నాయకుల మీద బయట ప్రపంచానికి ఉన్నటువంటి నమ్మకం పోయింది. అయితే కాసింతో కూసింతో మిగిలినటువంటి పరువు ఉంటుంది, దాన్ని కూడా ఉండకుండా తీయడానికి మరలా కంకణం కట్టుకున్నారు యూట్యూబ్లో అడుక్కు తినడానికి అలవాటు పడినటువంటి పాస్టర్లు కొంతమంది. క్రైస్తవ్యం పరువుని క్రైస్తవ్యానికి ప్రతినిధులుగా చెప్పుకుంటున్నటువంటి వ్యక్తులే తీస్తున్నారు వాళ్ళ స్వార్థం కోసం వీడియోలు మాట్లాడడం ద్వారా. ఒక సామెత చెప్తాను, తెలివైన శత్రువు కంటే తెలివి తక్కువ స్నేహితుడు చాలా ప్రమాదం అంట. తెలివైన శత్రువు కంటే తెలివి తక్కువ స్నేహితుడు చాలా ప్రమాదకరం. మన శత్రువు తెలివైన వాడు అనుకో, మనం కూడా వాడు వేస్తున్న ఎత్తులకి పై ఎత్తులు వేస్తూ మనం తెలివైన వాళ్ళుగా మారుతాం. మన మెదడుకి చురుకుదనం వస్తుంది. కానీ మన స్నేహితుడు తెలివి తక్కువ వాడు అనుకో, వీడి మాటలు వినడం ద్వారా వీడికంటే తెలివి తక్కువ వాడిగా మనం మారే అవకాశం ఉంది. కాబట్టి తెలివైన శత్రువు మాటనైనా నమ్మొచ్చేమో కానీ తెలివి తక్కువ స్నేహితుడి మాట నమ్మితే మనం నాశనమే. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, వీళ్ళు మన పాస్టర్లే కదా, వీళ్ళు మన క్రైస్తవులే కదా అని గనుక మన పాస్టర్లు మనకు తెలిసిన వాళ్ళు అని వాళ్ళు చెప్పే ప్రతిదాన్ని ఫేస్ వాల్యూని బట్టి తీసుకుంటే కనుక మనమే నాశనాన్ని కొని తెచ్చుకుంటాం. ఎందుకంటే మన పాస్టర్ అయినంత మాత్రం చేత వాడు చెప్పేదంతా నిజమే కాదు, లేదా వాళ్ళు క్రైస్తవానికి బయట ఉన్న వ్యక్తులు వాళ్ళు చెప్పేదంతా అబద్ధమేం కాదు. మనకు ఒక స్పష్టత ఉండాలి, ఎవరు ఏం చెప్తున్నారు అనే స్పష్టత మనకు ఉండాలి. ఇంతకు నేను దేని గురించి మాట్లాడుతున్నాను అంటే, ప్రస్తుతం యూట్యూబ్ హోరెత్తిపోతుంది. అటు క్రైస్తవేతరులు ఇటు క్రైస్తవులు ఇరువురు డిబేట్ చేసుకుంటున్నారు ఒక విషయం మీద. ఎవరి మీద అంటే, శామ్యూల్ కమలేషన్ అనేటువంటి ఒక ఆర్మీ ఆఫీసర్ డిస్మిస్ మీద, ఆ వ్యక్తి మీద వచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పు మీద అటు క్రైస్తవేతర ప్రపంచం ఇటు క్రైస్తవ ప్రపంచం ఇద్దరు డిబేట్ చేస్తున్నారు. కానీ ఇది డిబేటబుల్ ఇష్యూ ఏం కాదు, చిన్న విషయం. అయితే బయట వాళ్ళకు అర్థమైన విషయం మేము క్రైస్తవ పాస్టర్లమే అని చెప్పుకుంటున్న కొంతమంది ఆన్లైన్ బెగ్గర్స్కి అర్థం కాకపోవడాన్ని బట్టి, లేదా అర్థమైనా సరే అర్థం కానట్టు నటిస్తూ అర్థం కానటువంటి మిగిలినటువంటి వాళ్ళని రెచ్చగొట్టి సొమ్ము చేసుకోవడానికి నాటకాలు వేస్తున్నటువంటి కొంతమంది ఆన్లైన్ బెగ్గర్స్ వల్ల క్రైస్తవ్యంలో అలజడి చెలరేగింది. ఇంతకీ విషయం ఏంటి అని చెప్పే కంటే ముందుగా నేను కొన్ని తమ్నైల్ చూపెడతాను చూడండి. ఈ తమ్నైల్ ఎవరు పెట్టారు అంటే ఆన్లైన్ బెగ్గర్ అభినయ్ దర్శన్. తెలుసు కదా, ఆన్లైన్ బెగ్గర్ అభినయ్ దర్శన్ అంటే నీచాతి నీచానికి పరాకాష్ట. ఎంత నీచానికైనా దిగజారొచ్చు. పెంట మీద పావలా పెడితే నాలుకతో ఎత్తుకునే రకం ఈ అభినయ్ దర్శన్. ఇది మనం ప్రవీణ్ పగడాల గారి మరణంతో చూసాం. శవాల మీద పేలాలు ఏరుకునేటువంటి వ్యక్తి ఈ అభినయ్ దర్శన్. ఈ అభినయ్ దర్శన్ ఏమని తమ్నైల్ పెట్టాడు అంటే, గుడిలో పూజ చెయ్యలేదని క్రైస్తవ ఆర్మీ ఆఫీసర్ డిస్మిస్ అని పెట్టాడు. గుడిలో పూజ చేయలేదని క్రైస్తవ ఆర్మీ ఆఫీసర్, క్రైస్తవ ఆర్మీ ఆఫీసరు, ముస్లిం ఆర్మీ ఆఫీసరు, హైందవ ఆర్మీ ఆఫీసరు, సిక్కు ఆర్మీ ఆఫీసరు ఇలా ఉండరు. బెగ్గర్ ఆర్మీ ఆఫీసర్ అంతే. క్రైస్తవ ఆర్మీ ఆఫీసరు, ముస్లిం ఆర్మీ ఆఫీసరు ఇలా ఉండరు. ఆర్మీ ఆఫీసర్, ఆ ఆర్మీ ఆఫీసర్కి పర్సనల్గా ఒక దేవుడి మీదనో దేవత మీదనో నమ్మకం ఉంటే ఉండొచ్చు, అది పర్సనల్. కానీ ఆర్మీకి ముందు మతం రాదు. ఆర్మీ అన్నది సెక్యులర్, నాన్ రిలీజియస్ బెగ్గర్. అర్థమైందా? ఇప్పుడు ఇంకొక వ్యక్తిని చూపెడతాను. ఈ వ్యక్తి ఎవరు అంటే పాల్ ఇమ్మాన్యుయల్. TV9లో కానీ TV5లో కానీ న్యూస్లో ఏదైనా ఒక న్యూస్ వస్తే ఇమ్మీడియట్గా కెమెరా ముందుకు వచ్చేస్తాడు. మరి ఇదేం తుత్తరో నాకు తెలియదు, కానీ న్యూస్లో ఏది వచ్చినా సరే దాన్ని కవర్ చేయాలనేటువంటి విధానంలో కెమెరా ముందుకు వచ్చేస్తూ ఉంటాడు. అందుకే ఈయన్ని క్రిస్టియన్ రిపోర్టర్ అని పిలుస్తారు. ఈయన తమ్మునేలు చూడండి, దీని మీద కేసు పైన పడుతుంది. ఈ వ్యక్తి చూడండి, మిలిటరీ ఆఫీసర్ డ్రెస్ వేసుకొని పైన తల తిక్కించుకున్నాడు ఈ మార్ఫింగ్లో. ఇలా పెట్టుకోకూడదు కదా. పాల్ ఇమ్మాన్యుయల్ అంటే క్రిస్టియన్ స్పీకర్. అయితే ఈ వ్యక్తి ఎలా ఉన్నాడు ఇక్కడ? ఒక ఆర్మీ డ్రెస్ వేసుకొని ఉన్నాడు. ఇది తప్పు, ఇలా చేయకూడదు అనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి ఆర్మీ ఆఫీసర్ ఏం కాదు. ఆ డ్రెస్ వేసుకోవాలంటే దాన్ని క్వాలిఫై అయి ఉండాలి. సరే, దీన్ని వదిలిపెట్టేస్తే టైటిల్ చూడండి, గుడిలో పూజ చెయ్యలేదని క్రిస్టియన్ మిలిటరీ అధికారి డిస్మిస్ అన్నాడు. క్రిస్టియన్ మిలిటరీ, మరలా చెప్తున్నాను, మిలిటరీ అనే దాని ముందు క్రిస్టియను, హిందూ, ముస్లిం ఇలా రాదు. మిలిటరీ అంతే, ఆర్మీ అంతే. అది secular job, non religious job అది. ఇకపోతే ఇంకొక వ్యక్తి తమ్నైల్ పెట్టాడు. ఇది పిచ్చికి పరాకాష్ట, మూర్ఖత్వానికి పరాకాష్ట, అజ్ఞానానికి పరాకాష్ట. ఈ తమ్నైల్ చూడండి, షద్రకు మేషాకు అబేద్నెగో విశ్వాస వీరులను గుర్తుకు తెచ్చిన ఆర్మీ ఆఫీసర్ శామ్యూల్ కమలేషన్. ఈ వ్యక్తి ఏకంగా ఈ శామ్యూల్ కమలేషన్ని షద్రకు మేషాకు అబేద్నెగోలతో పోలుస్తూ మాట్లాడుతున్నాడు. ఇది అజ్ఞానానికి పరాకాష్ట. ఇంతకీ విషయం ఏంటి అనేది మీకు తెలియదు కదా, ఇప్పుడు విషయం ఏంటో చెప్తాను.
2017లో ఒక వ్యక్తి ఆర్మీలో రిక్రూట్ అయ్యాడు. ఆయన పేరు శామ్యూల్ కమలేషన్. అయితే 2021లో ఆ వ్యక్తిని ఆర్మీ నుంచి డిస్మిస్ చేశారు. కారణం ఏంటంటే, ఈ వ్యక్తి సిక్కులకి అతి పవిత్రమైనటువంటి దేవాలయం ఉంది కదా, ఏంటది? గురుద్వార్. ఆ గురుద్వార్లో ఈ వ్యక్తికి డ్యూటీ వేశారు. ఆ డ్యూటీలో భాగంగా ఆ మతపరమైనటువంటి కార్యక్రమాలు కూడా చేయాలి ఈ ఆర్మీ ఆఫీసర్లు. గురుద్వార్లో మాత్రమే కాదు, ఎక్కడైనా మసీదులో వేసినా మసీదుకు సంబంధించి చేయాలి, లేదా గుడిలో వేసినా గుడికి సంబంధించి చేయాలి, లేదా చర్చిలో వేసినా చర్చికి సంబంధించి చేయాలి. ఎందుకంటే ఆర్మీ జాబ్ అనేది సెక్యులర్ జాబ్, అది అంటే నాన్ రిలీజియస్ జాబ్. అది వాళ్ళు అన్ని మతాలకి సంబంధించి అనుకూలంగానే ఉండాలి. నేను క్రిస్టియన్ని, నేను హిందూని, నేను ముస్లింని అంటే కుదరదు అక్కడ. ఒకవేళ వాళ్ళ విశ్వాసాన్ని వాళ్ళు అంత గౌరవించే వాళ్ళైతే ఆ ఉద్యోగానికి పోకూడదు. లేదంటే మేము ఎక్కడ డ్యూటీ చేయమంటే అక్కడ చేయలేము, మేము హిందువులమి లేదా క్రిస్టియన్స్మి లేదా ముస్లిమ్స్మి అని అంటే కనుక వాళ్ళు ఆ ఉద్యోగానికి పోకుండా ఇంటి దగ్గర కూర్చోవడం ఉత్తమం. ఇది మీకు అర్థం కావడానికి తెలుగులో ఒక సామెత చెప్తాను. మంత్రసాని పని ఒప్పించుకున్న తర్వాత మగబిడ్డ పుట్టినా ఉండాలి, ఆడబిడ్డ పుట్టినా ఉండాలి, బిడ్డ పుట్టేంత వరకు ఉండాలి, లోపల నుంచి ఏం వచ్చినా తీయాలి. మంత్రసాని పని ఒప్పించుకున్న తర్వాత బిడ్డ పుట్టేంత వరకు ఉండాలి. మధ్యలో నాకు ఫోన్ వచ్చింది వెళ్తాను, ఇంట్లో పని ఉంది వెళ్తాను, నాకు ఆరోగ్యం బాగాలేదు వెళ్తాను, లేకపోతే నేను మగబిడ్డకైతే చేస్తాను, ఆడబిడ్డకైతే చేయను, లేకపోతే నేను అది చేయను ఇది చేయను అంటే కుదరదు. మంత్రసాని పని ఒప్పించుకున్న తర్వాత ఏం వచ్చినా తీయాలి, ఎవరు వచ్చినా కానుపు చేయాలి. ఇది తెలుగులో సామెత. కనీసం ఈ సామెత అర్థమైనా సరే మన పాలిమానియలకి, ఆన్లైన్ బెగ్గర్ అభినయ దర్శనకి, లేకపోతే ఇంకొంతమంది మూర్ఖులకి, మూర్ఖ శిఖామణులకి ఈ విషయం అర్థమైనా సరే బాగుండేది. ఇప్పుడు విషయానికి వస్తే, ఈ గురుద్వారలో డ్యూటీ పడినటువంటి ఈ శామ్యూల్ కమలేషన్ అనే వ్యక్తిని పై అధికారి ఏం చేశాడు అంటే, గర్భగుడిలోనికి వెళ్ళి కొన్ని కార్యక్రమాలు చేయమని చెప్పాడు. దీనికి శామ్యూల్ కమలేషన్ అనే వ్యక్తి, నేను క్రిస్టియన్ని, నేను లోపలికి వెళ్ళి అలాంటి కార్యక్రమాలు చేయను, అంత కావాల్సి వస్తే నేను బయట ప్రాంగణంలో పెరేడ్ చేస్తాను కానీ లోపల గర్భగుడిలోకి వెళ్ళను అని చెప్పాడు. దీనికి ఆ ఆర్మీ అధికారి ఏం చేశాడు అంటే, ఈ వ్యక్తిని డిస్మిస్ చేశాడు. ఎప్పుడు ఇది? 2021లో జరిగింది. అయితే అలా డిస్మిస్ చేయబడినటువంటి శామ్యూల్ కమలేషన్ అనే వ్యక్తి ఊరుకోకుండా మరలా దీన్ని హైకోర్టుకి, సుప్రీంకోర్టుకి అప్పీల్ చేసుకున్నాడు. అయితే నవంబర్ 25వ తారీఖు సుప్రీంకోర్టు ఒక తీర్పునిచ్చింది. నవంబర్ 25 అంటే మొన్నే కదా, కనుకనే ఇప్పుడు దీన్ని ఫ్రెష్గా మాట్లాడుతున్నారంతా. 2021లో జరిగింది ఇష్యూ ఇది. అయితే అప్పుడు ఎవరికి తెలియదు. అయితే 2025లో తీర్పు వచ్చింది కాబట్టి సుప్రీంకోర్టుకు సంబంధించి ఇది ఈ ఆన్లైన్ బెగ్గర్కి లేకపోతే సోషల్ మీడియాలో చిల్లర ఏరుకుంటున్నటువంటి కొంతమంది పాస్టర్స్ ఉన్నారు కదా, వీళ్ళకి తెలిసింది. కాబట్టి వీళ్ళు ఏం చేశారు అంటే దాన్ని క్యాష్ చేసుకోవడానికి యూట్యూబ్లో వీడియోలు పెట్టడం స్టార్ట్ చేశారు. ఎందుకంటే చాలామందికి ఏం జరిగిందనే ఇష్యూ తెలీదు, ఎందుకు అలా జరిగిందనే విషయం తెలియదు. కాబట్టి వాళ్ళని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తూ కొంచెం చిల్లర ఏరుకోవడానికి, మొన్న ప్రవీణ్ పగడాల గారి విషయంలో చిల్లర ఏరుకోవడానికి అలవాటు పడినటువంటి బెగ్గర్స్ అంతా మరలా ఈ సందర్భంగా చిల్లర ఏరుకోవడానికి ముందుకొచ్చారు. తద్వారా క్రైస్తవులకి ఏమీ అర్థం కాదా, క్రైస్తవులకి ఈ మాత్రం కూడా తెలీదా, క్రైస్తవులు ఈ మాత్రం కూడా ఆలోచించలేరా అంటూ బయట వాళ్ళు మరొక్కసారి గాండ్రించి ఉమ్మడానికి ఈ యూట్యూబ్లో వీడియోలు పెడుతున్నటువంటి బెగ్గర్స్ అంతా కారణమవుతున్నారు. నవంబర్ 25, 2025లో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏంటి అంటే, 2021లో ఏ తీర్పు అయితే వచ్చిందో ఆ తీర్పును సమర్థిస్తూ తీర్పించింది. దీనిని తప్పుపడుతూ మన క్రైస్తవ పాస్టర్లు కానీ క్రైస్తవ వ్యక్తులు కానీ వీడియోలు చేస్తున్నారు. ఇదేంటి, క్రైస్తవులకి మత స్వేచ్ఛ లేదా, క్రైస్తవులు అలా సిక్కుగూడులోకి వెళ్ళి ఎలా పూజలు చేస్తారండి, క్రైస్తవులు ఇతర మతాల జోలికి ఎలా వెళ్తారండి, అలా వెళ్ళమని పై అధికారులు చెప్పడం ఏంటి, దాన్ని సుప్రీంకోర్టు ఆమోదించడం ఏంటి అనేటట్టుగా ఎమోషనల్గా రెచ్చగొడుతూ వీడియోలు చేస్తున్నారు. తద్వారా బయట వాళ్ళకి ఇంకా ఇంకా లోకు అవుతున్నాం మనం. లోకు కావడంలో తప్పేం లేదులే, ఎందుకంటే మనం ఎవరు ఏం చెప్తే అది వింటున్నాం తప్ప నిజానికి ఏం జరిగింది అనేటువంటి విషయం మనం ఆలోచించడంలో విఫలమవుతున్నాం. కాబట్టి ఈ చీత్కారానికి మనం పాత్రులమే అని నాకు అనిపిస్తుంది. ఇక విషయంలోకి వస్తే, ఒక్కసారి ఒక వ్యక్తి ఆర్మీలో రిక్రూట్ అయితే ఆ వ్యక్తి సెక్యులర్ అవుతాడు. సెక్యులర్ అంటే నాన్ రిలీజియస్. వ్యక్తిగతంగా ఆ వ్యక్తికి ఒక దేవుడి మీదనో దేవత మీదనో విశ్వాసం ఉండొచ్చు, కానీ ఎప్పుడైతే డ్యూటీలోకి వస్తారో ఆ డ్యూటీలో ఒక మతానికి మొగ్గు చూపడం లేదా ఇంకొక మతాన్ని వ్యతిరేకించడం ఇలాంటివి ఉండకూడదు. ఇంకొకసారి చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. ఒక వ్యక్తి ఆర్మీకి రిక్రూట్ అయితే ఆ రిక్రూట్ అయినటువంటి వ్యక్తి తాను క్రిస్టియన్ అయినా, హిందూ అయినా, సిక్ అయినా, ముస్లిం అయినా, జైన్ అయినా, బుద్ధిస్ట్ అయినా, ఎవరైనా సరే ఆ విశ్వాసం అన్నది వ్యక్తిగతంగా ఉంటుంది. కానీ వన్స్ వాళ్ళు పనిలోకి వస్తే, జాబ్లో ఉంటే, డ్యూటీలో ఉంటే వాళ్ళు ఏ మతానికి సంబంధించిన వాళ్ళు కాదు. వ్యక్తిగతంగా విశ్వాసం ఉండొచ్చు, కానీ జాబులో వాళ్ళకి వ్యక్తిగత విశ్వాసం అనేది పని చేయదు. ఇది ఆర్మీలో ఉండేటువంటి రూల్. వ్యక్తిగతంగా వాళ్ళు గుడికి వెళ్ళొచ్చు, మసీదుకి వెళ్ళొచ్చు, చర్చికి వెళ్ళొచ్చు, ఏది మిగిలినటువంటి సమయాల్లో. ఎప్పుడైతే వాళ్ళు డ్యూటీలో ఉంటారో, డ్యూటీలో ఉన్నప్పుడు వాళ్ళ వ్యక్తిగత విశ్వాసం అనేది పని చేయకూడదు. వాళ్ళు సెక్యులర్ భావజాలంతో ఉండాలి డ్యూటీలో ఉన్నప్పుడు. డ్యూటీ లేనప్పుడు వ్యక్తిగతంగా ఏ విశ్వాసానికి సంబంధించిన వాళ్ళు ఆ విశ్వాసాన్ని అవలంబించుకోవచ్చు. ఎందుకు ఇన్నిసార్లు రిపీట్ చేస్తున్నా అంటే ఇది అర్థమైతే ఇప్పుడు విషయం అంతా అర్థమవుతుంది. అందుకని ఇప్పుడు చెప్పండి, శామ్యూల్ కమలేషన్ అనే వ్యక్తి క్రిస్టియన్.
వ్యక్తిగతంగా. అయితే ఈ వ్యక్తి గురుద్వారా అనేటువంటి ఆ టెంపుల్లోకి వెళ్ళినప్పుడు ఈ వ్యక్తి క్రిస్టియన్ అవుతాడా, ఆర్మీ ఆఫీసర్ అవుతాడా? క్రిస్టియన్ కాడు, ఆర్మీ ఆఫీసర్ అవుతాడు. అప్పుడు గర్భగుడిలో ఏదైనా కార్యక్రమం చెప్పినా చేయాలి, లేదా ప్రాంగణంలో ఏ కార్యక్రమం చెప్పినా చేయాలి. ఎందుకని? ఈ వ్యక్తి ఇప్పుడు క్రిస్టియన్ కాదు, ముస్లిం కాదు, హిందూ కాదు, ఈ వ్యక్తి ఆర్మీ మాత్రమే. ఆర్మీ రూల్ ప్రకారం పైనున్న వ్యక్తి ఏం చెబితే కింద ఉన్న వ్యక్తి అది చెయ్యాలి. పై ఆఫీసర్ ఏం చెప్తే కింద ఆఫీసర్ అది చెయ్యాలి. ఎందుకని? అది డ్యూటీ కాబట్టి, అది వాళ్ళ వర్క్ కాబట్టి. ఇప్పుడు చెప్పండి, పై అధికారి ఏమన్నాడు అంటే గర్భగుడిలోకి వెళ్ళి పలానా కార్యక్రమం చెయ్యి అని చెప్పాడు. ఇప్పుడు ఈ శామ్యూల్ కమలేషన్ అనే వ్యక్తి చెయ్యాలా వద్దా? కానీ ఈ వ్యక్తి చేయకుండా నేను క్రిస్టియన్ని, నేను లోపల చేయను, నేను బయట ప్రాంగణంలో చేస్తాను అని అన్నాడు. ఇది ఆర్మీ రూల్కి వ్యతిరేకం. మనం క్రిస్టియన్స్ కాబట్టి మనం వాళ్ళ లోపలికి వెళ్ళి ఎలా చేస్తామండి అని మీరు అనొచ్చు. ఒకవేళ అదే కనుక శామ్యూల్ కమలేషన్ ఆలోచన అయితే ఆ వ్యక్తి ఆర్మీకి వెళ్ళకూడదు. అప్పుడు ఆ వ్యక్తి అప్పుడు ఆర్మీకి వెళ్ళకూడదు. ఎందుకంటే ఆర్మీ అనేది సెక్యులర్, అది రిలీజియస్ కాదు. అది వన్స్ ఆర్మీలోకి వెళ్ళాడు అంటే ఆర్మీ రూల్స్కి కట్టుబడి ఉండాలి. ఇప్పుడు ఈ వ్యక్తి ప్రాంగణంలో చేస్తాను కానీ గర్భగుడిలో చేయను అన్నాడు. ఇది ఆర్మీ రూల్స్కి వ్యతిరేకం. ఈ వ్యక్తి మామూలు సిటిజన్ అయి ఉంటే, మామూలు వ్యక్తి అయి ఉంటే, ఈ వ్యక్తిని వెళ్ళి గురుద్వారలో పూజ చేయమంటే అదేంటండి, నేను క్రిస్టియన్ కదా, నన్ను వెళ్ళి గురుద్వారంలో ఆ గర్భగుడిలో పూజ చేయమంటారేంటి అని అంటే అందులో న్యాయం ఉంది. ఎందుకని? మత స్వేచ్ఛ అనేది అప్పుడు అప్లై అవుతుంది. కానీ ఆర్మీ ఆఫీసర్గా ఉండి ఆర్మీ రూల్స్కి లోబడకుండా ఇలా వితండవాదం చేయడం అన్నదే తాను డిస్మిస్ కావడానికి కారణం 2021లో. అలా డిస్మిస్ అయినటువంటి ఆ వ్యక్తి శామ్యూల్ కమలేషన్ అనే వ్యక్తి అప్పటికైనా తన తప్పును తెలుసుకోకుండా మరలా కోర్టు ఇచ్చినటువంటి తీర్పును సవాల్ చేస్తూ హైకోర్టులోను సుప్రీంకోర్టులోను మరలా రీ అప్పీల్ చేశాడు, నాకు అన్యాయం జరిగింది అంటూ. అయితే నవంబర్ 25వ తారీఖు సుప్రీంకోర్టు ఏం చేసిందంటే 2021లో ఏ తీర్పు అయితే వచ్చిందో దాన్ని సమర్థిస్తూ ఈ వ్యక్తిని డిస్మిస్ చేయడం జరిగింది. ఇప్పుడు చెప్పండి, సుప్రీంకోర్టు ఏమైనా తప్పు చేసిందా? చేయలేదు. కానీ మన క్రిస్టియన్ పాస్టర్లుగా పిలువబడుతున్నటువంటి కొంతమంది ఆన్లైన్ బెగ్గర్స్ ఏం చేస్తున్నారు అంటే క్రిస్టియన్స్ని మిస్లీడ్ చేస్తున్నారు. క్రైస్తవులకి ఈ దేశంలో భద్రత లేదు, క్రైస్తవుల మీద సుప్రీంకోర్టు కూడా చిన్న చూపే చూస్తూ ఉంది, చట్టాలు కూడా క్రైస్తవులకు వ్యతిరేకంగా ఉన్నాయి అనేటట్టుగా క్రైస్తవుల్ని మిస్లీడ్ చేస్తున్నారు. ఇక్కడ నేను ఒక మాట అడుగుతాను, ఒకవేళ యుద్ధం జరిగితే శామ్యూల్ కమలేషన్ అనే వ్యక్తి ఎదురుగా శత్రువుని కాల్చి చంపుతాడా చంపడా? ఎదురుగా శత్రువు ఉన్నాడు, ఈ శామ్యూల్ కమలేషన్ అనే వ్యక్తి చేతిలో గన్ ఉంది. ఇప్పుడు ఈ వ్యక్తి శత్రువుని కాల్చి చంపుతాడా చంపడా?
ఎందుకంటే వీళ్ళ మాట ప్రకారం ఏంటి, అదేంటి క్రిస్టియన్గా తన విశ్వాసాన్ని తాను పాటించుకోవద్దా అంటే, మరి క్రిస్టియన్ ఒక వ్యక్తిని చంపొచ్చా? చంపకూడదు కదా. క్రిస్టియన్ అంటే ఒక చెంప కొడితే రెండో చెంప చూపించాలి. మరి అలాంటప్పుడు అవతల వ్యక్తిని కాల్చి చంపడం ఏంటి? అవసరమైతే నీ శత్రువు కోసం ప్రార్థన చేయమని బైబిల్ చెప్పింది. ఇది క్రిస్టియన్ విశ్వాసం. మరి శత్రువు కోసం ప్రార్థన చేయమని, మనల్ని హింసిస్తున్న వారి కోసం ప్రార్థన చేయమని చెప్పినటువంటి బైబిల్ పట్టుకొని ఆ విశ్వాసాన్ని కలిగి ఉండి శత్రువుని కాల్చి చంపొచ్చా? కాల్చి చంపకూడదు. లేదండి అది వాళ్ళ ఉద్యోగం, వాళ్ళ డ్యూటీ అంటే, మరి ఇది కూడా వాళ్ళ ఉద్యోగం, వాళ్ళ డ్యూటీనే అవుతుంది. నేను ఇది చెయ్యను అంటే బెటర్ వాళ్ళు చెప్పే కంటే ముందుగానే ఆ ఉద్యోగాన్ని మానేసి ఇంటికి రా. అంతేగాని మనం ఏ ఉద్యోగం చేస్తున్నామనే స్పృహ లేకుండా ఇలా వితండవాదం చేస్తే అది దేవుని గణపరిచినట్టు కాదు. ఈ క్రైస్తవులకేంటి ఇంత మత పిచ్చి అని ఇంకొకసారి క్రైస్తవ్యాన్ని నలుగురిలో నవ్వులు పాలు చేయడం. క్రైస్తవుడు అంటే ఒక చెంప కొడితే రెండో చెంప చూపించేవాడు. క్రైస్తవుడు అంటే శత్రువుల కోసం ప్రార్థన చేసేవాడు, అవసరమైతే శత్రువుల కోసం ప్రాణం పెట్టేవాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు అదేగా చేసింది. కాబట్టి అలాంటి క్రిస్టియన్ అవతల ఉన్నటువంటి శత్రువుని కాల్చి చంపగలడా? అస్సలు చంపలేడు, చంపకూడదు కూడా. కాబట్టి ఆర్మీకి క్రిస్టియన్ అని, హిందూ అని, ముస్లిం అని, బుద్ధిస్ట్ అని, జైన్ అని, సిక్ అని ఇలాంటి మతం ఉండదు, ఉండకూడదు. ఆర్మీ అనేది సెక్యులర్ జాబ్. అది వ్యక్తిగతంగా విశ్వాసం ఉండొచ్చు, కానీ ఆ విశ్వాసం అనేది ఉద్యోగంలోకి రాకూడదు. పై ఆఫీసర్ ఏం చెప్తాడో కింద ఆఫీసర్ దాన్ని చెయ్యాలి. ఇది ఆర్మీలో ఉండేటువంటి రూల్. కానీ దీన్ని శామ్యూల్ కమలేషన్ అనేటువంటి ఒక వ్యక్తి ఉల్లంఘించి అప్పటికైనా తప్పు తెలుసుకొని మౌనంగా ఉండకుండా కోర్టు ఇచ్చినటువంటి తీర్పును సవాల్ చేస్తూ మరలా హైకోర్టులోను సుప్రీంకోర్టులోను రీ అప్పీల్ చేస్తే సుప్రీంకోర్టు నవంబర్ 25వ తారీఖు 2021లో ఏ తీర్పు వచ్చిందో దాన్ని సమర్థిస్తూ తీర్పు ఇచ్చింది. ఇప్పటికైనా తప్పు తెలుసుకు మౌనంగా ఉండకుండా మన క్రైస్తవులు ఇంకా ఇంకా చెలరేగిపోతున్నారు. ఈ దేశంలో మనకు భద్రత లేదు, మనకు చట్టాలు కూడా చిన్న చూపు చూస్తున్నాయి, అది ఇది అని ఏకంగా సుప్రీంకోర్టు మీద కూడా వీడియోలు చేస్తున్నారు. దయచేసి ఇలాంటి మూర్ఖుల మాట వినకండి. దీనికి మరలా మణిపూర్ సంఘటనని ఇంకో సంఘటనని యాడ్ చేస్తూ మాట్లాడుతున్నారు. దయచేసి మీ మూర్ఖత్వాన్ని క్రైస్తవం మీద రుద్దకండి. మొన్న ప్రవీణ్ పగడాల గారి విషయంలో మీ మూర్ఖత్వాన్ని రుద్ది రుద్ది రోడ్డు మీద తీసుకొచ్చారు. మరలా ఈ విషయంలో కూడా మీ మూర్ఖత్వాన్ని ప్రదర్శించకండి. మీకు తెలియకపోతే తెలియనట్టు ఉండండి, లేదా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అంతేగాని మీకు తెలిసిన అరాకొరా జ్ఞానాన్ని తీసుకొచ్చి క్రైస్తవం మీద రుద్ది ఇప్పటికే పరువు పోయింది. ఆ కాసింతో కోసింతో మిగిలిన దాన్ని కూడా రోడ్డు పాలు చేయకండి. ఒకవేళ తన విశ్వాసాన్ని గౌరవించుకోవాలి అంటే మొట్టమొదటిగా శామ్యూల్ కమలేషన్ అనే వ్యక్తి ఆర్మీకి వెళ్ళకూడదు. ఎందుకంటే అది సెక్యులర్ జాబ్ కాబట్టి. అక్కడ వెళ్ళినప్పుడు ఆ జాబులో ఉన్నటువంటి రూల్స్ పాటించాలి. అలా పాటించకుండా అక్కడ మూర్ఖత్వాన్ని కనపరిచి డిస్మిస్ అయిన తర్వాత అప్పటికైనా మౌనం వహించాలి. అప్పటికి మౌనం వహించకుండా హైకోర్టుకి సుప్రీంకోర్టుకి అప్పీల్ చేస్తున్నాడు.
సుప్రీంకోర్టు తీర్పిచ్చిన తర్వాత కూడా మనం మౌనంగా ఉండకుండా మరలా రేగుతూ ఉంటే కనుక క్రైస్తవ్యం పట్ల ఇంకా ఇంకా అసహ్యత ఏర్పడుతుంది బయట సమాజంలో. తెలిస్తే వీడియోలు చేయండి, తెలియకపోతే మౌనం వహించండి. అంతేగాని ఎక్కువ మందికి సబ్జెక్ట్ అర్థం కాలేదని వాళ్ళ దగ్గర నుంచి డబ్బు రాబట్టడానికి ఇలా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తూ వీడియోలు చేయకండి, మంచి పని కాదు.